ఆహాయేమానందం మహాయేమానందం చెప్పసఖ్యమా. ఆహాయేమానందం మహాయేమానందం చెప్పసఖ్యమా. ఆహా నా రాజగు యేసు నరుజనముల మన్నించి వేసెను. ఆహా నా రాజగు యేసు నరుజనముల మన్నించి వేసెను. ఆహాయేమానందం మహాయేమానందం చెప్పసఖ్యమా. ముదముతో నాడుచు కూడుచు పాడుచు ఆర్భటించేదము. ముదముతో నాడుచు కూడుచు పాడుచు ఆర్భటించేదము. వెదకుచు వచ్చిన యేసును హృదయాన కోరి స్తుతింతుము. వెదకుచు వచ్చిన యేసును హృదయాన కోరి స్తుతింతుము. ఆహాయేమానందం ఆహాయేమానందం చెప్పసఖ్యమా. ఆహాయేమానందం ఆహాయేమానందం చెప్పసఖ్యమా. తెల్లంగి వాద్యము స్వర్ణ కిరీటము మేడపై జయ జెండా. తెల్లంగి వాద్యము స్వర్ణ కిరీటము మేడపై జయ జెండా.
ఘనమైన నామమును బట్టి వందనాలు చెల్లిస్తూ ఆరాధిస్తూ మహిమపరుస్తున్నాం. మా ఎడల చూపిన దయకృపను జ్ఞాపకం చేసుకున్నందుకై స్తోత్రాలు. దయగల తండ్రి, మీ ప్రజలందరూ మీకున్న దయకృపను జ్ఞాపకం చేసుకొని దయగలిగిన దేవా, మరి మన ఆత్మను రక్షించి సంఘములో సమకూర్చినందుకై ఘనపరుస్తూ ఆరాధిస్తూ అదేవిధంగా మరి నూతన సంవత్సరం బట్టి స్తోత్రాలు. దేవా, మీ నామమును మహిమపరుస్తూ
ఆమేన్.
సంతోషమే సమాధానమే, సంతోషమే సమాధానమే, సంతోషమే.
లోపలికి వద్దండి.
ఇవ్వబడెను,
ప్రార్థన చేస్తాం. నమ్మకమైన తండ్రి, నీ జీవమైన నామాన్ని బట్టి వందనాలు చెల్లిస్తూ, ఆరాధించి పూజిస్తూ మీ సన్నిధికి వస్తున్నాం. బాప్తిజం కార్యక్రమం మీరు మహిమ పొందినందుకై స్తోత్రాలు. దయగల తండ్రి, సాక్ష్యం ఇవ్వగలిగిన నీ బిడ్డలను స్థిరపరచుము, బలపరచుము. మీ కొరకు సాక్షులై లోకంలో మేము లోకానికి చూపించే వారిగా సిద్ధపరిచి మీరు ఆశీర్వదించండి. దయగలిగిన మా తండ్రి, వారు యెహోవా గిరిలో అనేకులు ఈ విధంగా సమకూర్చబడినట్లు అనుకూలపరిచి మీరు కార్యాలు జరిగించండి. నమ్మకమైన దేవుడు రుజువుపరచుకున్నందుకై ఘనపరుస్తూ ఆరాధిస్తూ యేసు క్రీస్తు వారి ఘనమైన నామంలో స్తుతించి ప్రార్థించి వేడుకొనుచున్నాం తండ్రి. పాడండి. बोलिए जिंदा खुदावंद यीशु मसीह के, రాజుల రాజైన యేసు క్రీస్తు వారికి విజయశాలి యేసు క్రీస్తు వారికి ప్రార్థించడంలో సహాయపడే యేసు క్రీస్తు వారికి హల్లెలూయా.
జై. జై. జై.